ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి టాపిక్ ఏంటంటే, ఒక హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు దాని యొక్క మెయిన్ వాల్ ఏదైతే ఉంటుందో, ఆ యొక్క మెయిన్ వాల్ యొక్క థిక్నెస్ అనేది చాలామంది వాస్తు సిద్ధాంతులు ఒక రకమైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల వాళ్ళ క్లయింట్స్కి ఇచ్చేటటువంటి సలహా అక్కడ ఉన్నటువంటి ఒక వాస్తు యొక్క బలాన్ని ఇంబ్యాలెన్సింగ్ చేసే విధంగా ఉంటుందన్నమాట. వాస్తవంగా ఇల్లు కట్టినప్పుడు మెయిన్ గోడ ఏదైతే ఉందో నాలుగు దిక్కులు తీసుకునేటప్పుడు అవుటర్ సైడ్ వాల్ ఒకే రకమైనటువంటి థిక్నెస్తో కట్టుకుంటే మంచిదన్నమాట. కానీ ఇవాళ ఉన్నటువంటి వాస్తు కన్సల్టెంట్స్ ఏం చేస్తున్నారంటే, ఈ యొక్క ఈశాన్యం, తూర్పు, ఉత్తరాలకి ఎక్కువ విలువనిచ్చి ఈ యొక్క దిక్కులకి వైపు కట్టేటటువంటి గోడల్ని కూడా ఎక్కువ మందంతో కట్టనివ్వటం లేదు. అక్కడ బరువులు పెరిగిపోతాయి. బరువు పెరగడం అనేది మంచిది కాదు. కాబట్టి దక్షిణం పక్కన, పశ్చిమం పక్కన, ఈ నైరుతి పక్కన తీసుకునేటటువంటి గోడలు ఏవైతే ఉంటాయో అవి మందంగా కట్టండి. ఈ యొక్క తూర్పు పక్కన, ఉత్తరం పక్కన కట్టే గోడల్ని మందం తక్కువగా కట్టినా పర్వాలేదు. దానివల్ల ఇక్కడ ఈశాన్యం పక్కన బరువు తగ్గినటువంటి భావాన్ని కలగజేస్తున్నారు అన్నమాట. వాస్తవంగా అసలు అక్కడ జరిగేటటువంటి ప్రక్రియ ఏంటి, అక్కడ అందులో ఉండేటటువంటి సైన్స్ ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే, ఒక నాలుగు గోడల మధ్య మనం ఈ యొక్క ఖాళీ స్థలాన్ని, ఒక ఖాళీ ఫ్రీ స్పేస్ని బంధించినప్పుడు కొంత పల్సేట్ అవుతుందని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. కొంత ఫ్రీక్వెన్సీ అనేది అక్కడ పుడుతుందన్నమాట. ఈ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది ఒక కేంద్ర బిందువు నుంచి పుట్టినటువంటి ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో, ఆ యొక్క ఫ్రీక్వెన్సీ కేంద్ర బిందువు నుంచి ప్రయాణం చేసినప్పుడు ఒక వేవ్ లెంత్ ద్వారా ఆ యొక్క ఇంటి యొక్క మెయిన్ గోడల్ని హిట్ చేస్తుందన్నమాట. ఆ యొక్క సైన్ వేవ్స్ రూపంలో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకసారి మెటీరియలిస్టిక్ బాడీ లోపల ఉండేటటువంటి ఫ్రీక్వెన్సీ ఏంటంటే సైన్ వేవ్స్ అన్నమాట. ఈ యొక్క సైన్ వేవ్స్ ఏం చేస్తాయంటే, ఈ యొక్క ప్రయాణం చేసినప్పుడు ఆ యొక్క మెయిన్ గోడల్ని హిట్ చేస్తాయన్నమాట. హిట్ చేసినప్పుడు ఆ యొక్క గోడలు కొంత ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతాయి. ఈ యొక్క వైబ్రేషన్ అనేది అది ఏ రకమైన క్వాలిటీస్తో అది హిట్ చేసిందనే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
కొంత ఆ టైంలో ఏం చేస్తుందంటే ఈ యొక్క గోడలు, మెయిన్ గోడలు ఆ ఫ్రీక్వెన్సీని కొంత అబ్జర్వ్ చేసుకుంటాయి. కొంత అబ్జర్వ్ చేసుకోగా ఇంకొన్ని బౌన్స్ బ్యాక్ అవుతాయన్నమాట. గుద్ది మళ్ళా పరావర్తనం చెందుతాయన్నమాట. ఈ రకంగా చెంది మళ్ళా ఎక్కడైతే కేంద్ర బిందువు ఉందో అక్కడ దాకా ప్రయాణం చేస్తూ వస్తుంది అన్నమాట. ఈ రకంగా ఒక రకమైన ఒక స్టాండింగ్ వేవ్స్ అనేది ఆ బిల్ట్ స్పేస్ లోపల ఏర్పడుతుంది అన్నమాట. సో అది ఒక రకమైన బ్యాలెన్సింగ్ వాతావరణాన్ని, లేకపోతే ఈ యొక్క ఫ్రీక్వెన్సీని అన్ని పక్కల ఒక ఈక్వల్గా ఎలివేట్ చేస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ మనం తూర్పు ఉత్తరాల్లో ఉండేటటువంటి గోడల మందాలు తగ్గించడం వల్ల ఏమవుతుందంటే ఆ తూర్పు పక్కన ఉత్తరం పక్కన ఉన్నటువంటి గోడలు ఒక రకంగా వైబ్రేట్ అవుతాయి, ఒక రకమైన పరావర్తనం జరుగుతుంది. అవి హోల్డ్ చేసుకునేటటువంటి తీరు వేరే దక్షిణం పక్కన పశ్చిమ పక్కన ఉన్నటువంటి గోడలు తీసుకునేటటువంటి దానికి వ్యతిరేకంగా ఉండడం వల్ల ఒక బ్యాలెన్స్ అన్బ్యాలెన్సింగ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ తూర్పు ఉత్తరాలకి మనం బరువులు తగ్గించాలి అనే ఆలోచనకు పోబాకండి దయచేసి. శాస్త్రాస్లో ఎక్కడా చెప్పలేదు. ఈ కొత్తగా మన యొక్క కాంటెంపరీగా ఇప్పుడున్నటువంటి వాస్తు కన్సల్టెంట్స్ వాళ్ళు అర్థం చేసుకున్న తీరు లోపభూయిష్టంగా ఉండడం వల్ల ఈ యొక్క పబ్లిక్ను మభ్యపెట్టడం తప్పితే మరొక విషయం అయితే కాదు. అందువల్ల దయచేసి ఇండ్లు కట్టేటప్పుడు ఒక మందం ఏదైతే అనుకుంటారో ఆ మందంతో నాలుగు పక్కల గోడలు కట్టుకోండి. వాస్తు యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూపేటటువంటి విషయం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంటి లోపల కట్టేటటువంటి గోడలు అంటే ఒక పార్టీషన్ చేయడానికి బెడ్రూమ్స్ కింద కానీ గదుల కింద కానీ డివైడ్ చేయడానికి వేరే మందం తగ్గించి ఒక 6 అంగుళాల గోడలు మందం వాడినా పర్వాలేదు. కానీ మెయిన్ గోడల విషయంలో మాత్రం మీరు అత్యంత శ్రద్ధ తీసుకోవాలని చెప్పాలనేది.